నమస్తే అందరికీ. ఈరోజు మనం mutton paya curry అయితే తయారు చేయబోతున్నాం. ఇది రైస్, రోటీ, బటర్ నాన్, చపాతీ, ఇడ్లీ, దోశ ప్రతి దాంట్లోకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. కుక్కర్ తీసుకొని కాలు అనేది వేసి కొంచెం పసుపు వేసి వాటర్ వేసి విజిల్ అనేది పెట్టుకోండి. నేనైతే ఒక 5 విజిల్స్ వరకు ఉడికేలా పెట్టుకున్నాను. ఇది బాగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మసాలా అనేది తయారు చేసుకోవచ్చు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చక్కం, లవంగాలు, మిరియాలు, గసగసాలు వేసి బాగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు నానబెట్టుకోండి నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి, వెజ్ కర్రీస్కి ఆయిల్ అనేది తక్కువగా ఉండాలి. ఇలా మగ్గినప్పుడు మీరు కొంచెం ఉప్పు అనేది వేస్తే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసుకోండి. మరి ఇదేంటి ఈ mutton paya తినవాళ్ళు నేను చూపించిన విధంగా ఇలా ఒకసారి మీరు ట్రై చేసి తినండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇదే విధంగా చేసుకొని తింటారు, టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ అనేది వేసి బాగా ఫ్రై చేయండి. ఇది పచ్చివాసన పోయేలా ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఈ ఫ్రై అనేది బాగా ఫ్రై చేయాలి కలుపుకుంటూ, లేదంటే ఇది అడుగు పట్టేస్తుంది. నేను చూపించిన విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్న ఈ కాలు అనేవి వేసి గ్రేవీలో వేసి బాగా ఫ్రై చేయడమే. చూడండి, కాలు అయితే ఈ విధంగా ఉడకాలి. చూస్తున్నారా ఎంత బాగా ఉడికినాయో. ఇప్పుడు ఈ కాలు వేసి గ్రేవీలో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కారం, పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేయండి. చాలామంది కారం, పసుపు, ఉప్పు వేసిన తర్వాత వెంటనే వాటర్ అనేది వేసేస్తారు. అలా వేయడం వల్ల టేస్ట్ అనేది అంత బాగోదు, నీచు స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ కారం, పసుపు, ఉప్పు అనేవి ఈ కర్రీలో బాగా ఫ్రై అవుతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఫ్రై అయిందో లేదో తెలియాలంటే మీకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అంటే ఫ్రై అయినట్టే. నేను చూపించిన విధంగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్ అనేది ఈ కర్రీలో అనేది వేయాలి. ఇప్పుడు నేనైతే ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఈ గుజ్జునైతే ఇందులో వేసేస్తున్నాను. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోండి. వేసుకొని మీకు సరిపడిన వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉడకబెట్టుకోవడమే. చూడండి, ఇలా ఉడుకుతూ ఉండాలి. చూసారా, ఇప్పుడు మన ఎంతో టేస్టీ రుచికరమైన mutton paya అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా పైన వేసుకోండి. మరి నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. Bye bye friends.